నమస్తే అండి, నా పేరు ఎస్ ఆశ్లేష్ దుర్గా. నేను ఎంపీపీఎస్ కోడేరు ఆచంట మండలంలో ఎస్జిటిగా పనిచేస్తున్నాను. Good morning children. Today we'll discuss about a simple smart trick for tables from ten to ninety-nine. By using this trick we can write any table from ten to ninety-nine easily within one minute. మనం ఈరోజు ఇంట్రడ్యూస్ చేయబోయే ఈ చిన్న సింపుల్ మ్యాథ్స్ ట్రిక్ వల్ల మనం టెన్ దగ్గర నుంచి నైంటీ నైన్ టేబుల్ వరకు ఏ టేబుల్ అయినా సరే చాలా ఈజీగా మనం వేసేయచ్చు ఒక నిమిషంలో. సో చూద్దాం ఇప్పుడు ఆ ట్రిక్ ఎలాగో. ఫస్ట్ మనం సపోజ్ ఒక ట్వెల్వ్ టేబుల్ తీసుకుందాం అనుకుందాం. ట్వెల్త్ టేబుల్ ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఈ టూ డిజిట్స్ని సపరేట్గా రాసుకోవాలి. వన్ టూ. అలాగే ఏ నెంబర్కి ఆ నెంబర్ టేబుల్ రాసేసుకుందాం ముందు. One one jar one, one two jar two, one three jar three, one four jar four, one five jar five, one six jar six, one seven jar seven, one eight jar eight, one nine jar nine, one ten jar ten. One table అయిపోయింది. Next two table. Two one jar two, two two jar four, two three jar six, two four jar eight, two five jar ten, two six jar twelve, two seven jar fourteen, two eight jar sixteen, two nine jar eighteen, two ten jar twenty. Okay, మనం ఇలా టూ టేబుల్స్ రాసేసుకోవాలి. ఇప్పుడు ట్వెల్త్ టేబుల్. ఫస్ట్ ఇక్కడ వన్ ఉంది, ఇక్కడ సింగిల్ డిజిట్ ఉంది. ఇలా సింగిల్ డిజిట్ ఉన్నప్పుడు మనం ఏం చేయాలంటే ముందు జీరో యాడ్ చేసుకోవాలి. సింగిల్ డిజిట్స్ ఉన్న ప్రతి దానికి ముందు జీరోస్ యాడ్ చేయాలి. ఇలా డబల్ డిజిట్స్ ఉంటే అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ వన్కి ఫస్ట్ ప్లేస్లో జీరో ఉంది కదా, అది యాడ్ చేద్దాం. వన్కి జీరో యాడ్ చేస్తే ఎంత అవుతుంది? మళ్ళీ వన్నే. అలాగే ఇంక ఈ పక్కన ఎంత ఉంది? టూ ఉంది కదా, ఈ టూ ఇక్కడ వేసింది. సో ట్వెల్వ్ వన్ జా ట్వెల్వ్ అనమాట. నెక్స్ట్ టూ టే ట్వెల్వ్ టూ జా చూడాలి. ఇప్పుడు ఈ టూకి ఈ జీరో కలుపుకుంటే, టూకి జీరో కలుపుకుంటే మళ్ళీ టూ ఏ. నెక్స్ట్ పక్కన ఫోర్ మిగిలింది కదా, ఆ ఫోర్ ఇక్కడ వేసింది. Twelve two jar twenty four. Next three, త్రీకి మళ్ళీ ఫస్ట్ నెంబర్ జీరో కలుపుకుంటే, త్రీకి జీరో కలిపితే మళ్ళీ త్రీ ఏ. ఈ చివరన సిక్స్ ఉంది కాబట్టి six, thirty six. Twelve three జా థర్టీ సిక్స్. అలాగే ఫోర్, ఫోర్కి జీరో కలుపుకుంటే ఫోరే. తర్వాత చివరిన ఎయిట్ ఉంది కాబట్టి eight. Twelve four jar forty eight. Next five, ఈ ఫైవ్కి ఫస్ట్ ఉన్న నెంబర్ ఈసారి వన్ ఉంది. ఇక్కడ దాకా అన్ని జీరోస్ వచ్చినాయి, ఈసారి వన్ ఉంది. ఈ వన్ కలపండి, five plus one six, six. ఈ పక్కన ఎంత ఉంది? జీరో ఉంది, ఆ జీరో ఇక్కడ వేసుకోండి. Twelve five jar sixty. Next six plus one seven, పక్కన టూ ఉంది కాబట్టి టూ వేసేయండి. సెవెన్ ప్లస్ వన్ ఎయిట్, పక్కన ఫోర్ ఉంది కాబట్టి ఫోర్ వేసేయండి. ఎయిట్ ప్లస్ వన్ నైన్, పక్కన సిక్స్ ఉంది కాబట్టి సిక్స్ వేసేయండి. Nine plus one టెన్, పక్కన ఎయిట్ ఉంది కాబట్టి ఎయిట్ వేసేయండి. Next ten plus two twelve, ten plus two twelve, పక్కన జీరో ఉంది కాబట్టి జీరో. ఇప్పుడు చూడండి, twelve one jar twelve, twelve two jar twenty four, twelve three jar thirty six, twelve four jar forty eight, twelve five jar sixty, twelve seven twelve six jar seventy two, twelve seven jar eighty four, twelve eight jar ninety six, twelve nine jar one nought eight, twelve ten jar one twenty. Twelve table వచ్చేసింది మనకి ఈజీగా. సపోజ్ ఇప్పుడు ఇది ట్వెల్వ్ టేబుల్ అంటే చిన్న టేబుల్ కదా, ఇప్పుడు వేరే టేబుల్ ఏదన్నా కొంచెం పెద్ద నెంబర్ చెప్పండి, ఏదో ఒక నెంబర్. ఫిఫ్టీ సిక్స్ రాద్దామా పోనీ? ఓకే, ఫిఫ్టీ సిక్స్ రాద్దాం. ఫిఫ్టీ సిక్స్ టేబుల్ వెయ్యాలి మనం. సేమ్ ఇందాకట్లాగే సెపరేట్గా రాసుకుందాం. ఫైవ్ టేబుల్ సెపరేట్గా, సిక్స్ టేబుల్ సెపరేట్గా వేసుకుందాం. Five table, five one jar five, five two jar ten, five three jar fifteen, five four jar twenty, five five jar twenty five, five six jar thirty, five seven jar thirty five, five eight jar forty, five nine jar forty five, five ten jar fifty. ఇప్పుడు సేమ్ సిక్స్ టేబుల్ కూడా అలాగే రాసుకుందాం. Six one jar six, six two jar twelve, six three jar eighteen, six four jar twenty four, six five jar thirty, six six jar thirty six, six six seven jar forty two, six eight jar forty eight, six nine jar fifty four, six ten jar sixty. ఇలా టూ టేబుల్స్ రాసేసుకున్నాం. టూ టేబుల్స్ రాసేసుకున్న తర్వాత సేమ్ ఇందాకట్లాగే ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్ టేబుల్స్ కావాలి కాబట్టి మనకి ఫైవ్, ఇక్కడ ముందు ఏమీ లేకపోతే జీరో యాడ్ చేసుకోమని చెప్పాను కదా, ఫైవ్ ప్లస్ జీరో ఫైవ్, ఇక్కడ సిక్స్ ఉంది కాబట్టి సిక్స్ వేసేద్దాం. Next ten plus one eleven, పక్కన టూ ఉంది కాబట్టి వేసేద్దాం. ఫిఫ్టీన్ ప్లస్ వన్ సిక్స్టీన్, పక్కన ఎయిట్ ఉంది కాబట్టి ఎయిట్ వేసేసాం. Next twenty plus two twenty two plus four, twenty five plus three twenty eight, పక్కన zero, thirty plus three thirty three, six, thirty five plus four thirty nine, పక్కన టూ ఉంది కాబట్టి two, forty plus four forty four, పక్కన ఎయిట్ ఉంది కాబట్టి eight, forty five plus five fifty, పక్కన ఫోర్ ఉంది కాబట్టి four, fifty plus six fifty six, పక్కన జీరో ఉంది కాబట్టి జీరో. ఇదే ఫిఫ్టీ సిక్స్ టేబుల్. సో ఈ విధంగా మనం ఏ టేబుల్ అయినా అంటే only ten to ninety nine లోపు ఏ టేబుల్ అయినా సరే మనం ఈజీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు సరే, ఇందాక నేను చేశాను కదా, అలాగే ఇప్పుడు మీరు కూడా ఒక రెండు టేబుల్స్ ప్రాక్టీస్ చేద్దరు కానీ. రండి, ఎవరన్నా ఎవరు చేస్తారు? ఓకే రిషిత కమ్ here. నవీన నువ్వు చేస్తావా? దా ఇక్కడ చెయ్యమ్మా. నవీన నువ్వు ఇక్కడ చెయ్యి. సో రిషిత నవీనాలో ఎవరు ఫస్ట్ చేస్తారో చూద్దాం. నువ్వు ఏ టేబుల్ చేస్తావు?
Twenty five.
నువ్వు ఏ టేబుల్ చేస్తావు? ఓకే, వెరీ గుడ్, స్టార్ట్ చేయండి.
Okay okay, very good. ఇద్దరు టేబుల్స్ కరెక్ట్గా వేశారు. బట్ నవీన ఫస్ట్ కంప్లీట్ చేసింది. Claps for Naveena. Okay, కొన్ని సెకండ్స్ తేడాలో రిష్తా, కానీ అయినా కరెక్ట్గా చేసింది. ఓకే, రిష్తా కూడా క్లాప్స్. ఈ విధంగా మనం ten to ninety nine tables వరకు ఏ టేబుల్ అయినా సింపుల్గా వేసేయచ్చండి. ఇదే పద్ధతిలో పిల్లలకు కూడా చాలా సులభంగా అర్థం అవుతుంది, చాలా త్వరగా కూడా నేర్చుకుంటారు. టేబుల్స్ మీద కూడా ఇంట్రెస్ట్ పెరుగుతుంది. Thank you.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.